ఏపీకి IT కళ తెచ్చేందుకు ప్రభుత్వం తీవ్రంగా కసరత్తు చేస్తోంది. విభజన తరువాత రాజధాని విషయంలో ఐడెంటిటీని కోల్పోయిన రాష్ట్రానికి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తోంది. మైక్రోసాఫ్ట్తో హైదరాబాద్ తలరాత మారినట్లు HCL రాకతో అమరావతికి కొత్త కళ వస్తుందని ప్రభుత్వం నమ్ముతోంది.
అమరావతిని IT రాజధానిగా చేసేందుకు ఏపీ ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ప్రపంచ ప్రతిష్టాత్మకమైన ఓ IT సంస్థను తీసుకురాగలిగితే ఇతర సంస్థలు రావడానికి ఆస్కారం ఏర్పడుతుందని గట్టిగా నమ్ముతోంది. రెండేళ్ల నుంచి రాష్ట్రానికి మెగా IT సంస్థల్ని తీసుకువచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ ప్రయత్నాలు కొంతమేర ఫలితాన్ని ఇస్తున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు IT విషయంలో గట్టి ప్రయత్నాలే చేశారు. 1998లో హైటెక్ సిటీ నిర్మాణం చేసి ఏడాదిన్నరలోగా దాన్ని పూర్తి చేశారు. IT దిగ్గజం మైక్రోసాఫ్ట్ ను ఏపీకి తీసుకురాగలిగారు. భారత పర్యటనకు వచ్చిన బిల్ గేట్స్ ను ఒప్పించి మైక్రోసాఫ్ట్ డెవలప్మెంట్ సెంటర్ ను హైదరాబాద్ లో ఏర్పాటు చేశారు. అమెరికాకు వెలుపల మైక్రోసాఫ్ట్ సంస్థ ఏర్పాటు చేసుకున్న తొలి సెంటర్ ఇదే. దీంతో ప్రపంచవ్యాప్తంగా అన్ని IT కంపెనీలకు హైదరాబాద్ నగరం పరిచయమైంది. బడా బడా సంస్థలు భాగ్యనగరం బాట పట్టాయి. హైదరాబాద్ లక్షల IT ఉద్యోగాలకు కేంద్రంగా మారింది. హైదరాబాద్ దశ తిరిగేలా చేసిన మైక్రోసాఫ్ట్ వంటి సంస్థ కోసం ఇప్పుడు ఏపీ ప్రభుత్వం వెతుకుతోంది. అటువంటి దిగ్గజ సంస్థ ఒక్కదాన్నైనా అమరావతికి తీసుకురావాలని చంద్రబాబు భావిస్తున్నారు. యాపిల్, గూగుల్ వంటి సంస్థలతో మొదలుపెట్టి అనేక సంస్థలతో సంప్రదింపులు జరిపారు. ఆయా కంపెనీలు అంగీకరిస్తే అన్ని వసతులు ఏర్పాటు చేస్తామని వారికి హామీ ఇచ్చారు చంద్రబాబు. చిన్నపాటి డెవలప్మెంట్ సెంటర్ అయినా ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వ ఆలోచన. సుదీర్ఘ ప్రయత్నాల తర్వాత HCL ఏపీలో తన కార్యకలాపాల్ని ప్రారంభించేందుకు అంగీకరించింది. ఈ కంపెనీ కోసం ఏపీ ప్రభుత్వం చాలా ప్రయత్నాలే చేసింది. ఆ సంస్థ చైర్మన్ శివనాడార్కు బాబు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. స్వయంగా ఎయిర్పోర్టుకు వెళ్లి శివనాడార్ను సాగనంపటం వంటి కార్యక్రమాల ద్వారా ఆయనకు, ఆయన కంపెనీకి ఇచ్చే ప్రాధాన్యతను చాటి చెప్పారు. ఎంఓయూ తర్వాత 45 రోజుల్లోనే అన్ని అనుమతులు ఇచ్చారు. మంత్రి లోకేష్ స్వయంగా ఢిల్లీ వెళ్లి శివనాడార్కు అనుమతి పత్రాలు అందించారు. గన్నవరం ఎయిర్పోర్టు ఎదురుగా ఉన్న రవాణా శాఖ స్థలాన్ని రోజుల వ్యవధిలోనే ఆ సంస్థకు బదిలీ చేశారు.
HCL అమరావతికి రావడాన్ని పెద్ద సక్సెస్ గా ఏపీ భావిస్తోంది. మరికొన్ని కంపెనీలు ఏపీ వైపు చూసే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. యాపిల్ వంటి సంస్థలతో ప్రభుత్వం నిరంతరం చర్చలు జరుపుతోంది. వచ్చే రెండేళ్లలో మరో 3-4 పెద్ద కంపెనీల్ని ఆకర్షించగలిగితే చాలని, ఒక్కసారి రాష్ట్రానికి IT face create అయితే తర్వాతి పని సులభం అవుతుందని ప్రభుత్వ ఆలోచన. ప్రభుత్వ ప్రయత్నాలు బాగానే ఉన్నా ప్రపంచవ్యాప్తంగా IT రంగంలో ఉన్న ఇబ్బందులు ఆయా కంపెనీల విస్తరణకు అడ్డుగా మారాయి.